హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు అన్ని రకాలుగా అయితే సిద్ధం చేసింది. ఈ రెండు ప్రూఫ్లు ఉన్న రైతులకు మాత్రమే ఈ రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. ఈ తేదీ నుండి నేరుగా ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఈ జిల్లాల వారీగా అనేది కూడా డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం పేరుతో తొలి విడత డబ్బులు అనేది కూడా పదివేల రూపాయల చొప్పున ఎవరైతే రైతులు ఇంతకుముందు లబ్ధి పొందుతున్నారో వారందరికీ కూడా మరొకసారి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అలాగే తప్పనిసరిగా ఈ రెండు ప్రూఫ్లు అనేది ఖచ్చితంగా ఉండాలని అయితే సూచించింది. మొదటగా అయితే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ లింక్ అనేది కూడా చేసుకోవాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం తెలిపిందండి. ఇలా ఎవరైతే చేసుకుని ఉంటారో వారిని మాత్రమే సర్వే అనేది కూడా నిర్వహించి వారి ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఇంటింటి సర్వే అనేది కూడా ఇప్పటివరకే చాలా జిల్లాలు అయితే కంప్లీట్ చేశారు. ఇంకా కొద్దిపాటి జిల్లాలు మాత్రమే ఉన్నాయి. ఈ జిల్లాలో కూడా సర్వే చేసిన తర్వాత అర్హుల జాబితాను అంటే ఎవరైతే రైతులు, నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు అనేది కూడా తొలి విడతగా పదివేల రూపాయలు, రెండో విడతగా పదివేల రూపాయలు మొత్తం ఎన్నికల మేనిఫెస్టోలు తెలిపిన విధంగా డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఇది అప్డేట్.